ఇక శరణ్యని జైల్లో వేసి ఉంటారు. శరణ్య జైల్లో ఏడుస్తూ ఉంటుంది. దర్శన్ ఏమో బయటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఆనంద భైరవి అసలు ఏంటి మన లాయర్ గారు కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మళ్ళీ దర్శన్కి ఫోన్ చేస్తుంది. నాన్న దర్శన్ ఎక్కడున్నావు నాన్న అని అడుగుతూ ఉంటే, అమ్మ శరణ్య కోసం ఇక్కడికి వచ్చానమ్మా ఇప్పుడే అని దర్శన్ చెప్తాడు. స్టేషన్ దగ్గరే ఉన్నానమ్మా, శరణ్య ఎంత అడిగినా చెప్పట్లేదమ్మా, అసలు తను మొండిగా అదే మాట చెప్పిందే చెప్తుందమ్మా, అంటే అది చెప్పే దాంట్లోనే అర్థమవుతుంది తను ఈ హత్య చెయ్యలేదని, తను ఎలా కనిపెట్టాలో నాకు కూడా తెలియట్లేదమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నేను కూడా లాయర్స్ కోసం ట్రై చేస్తున్నాను నాన్న, కానీ ఎవరు దొరకట్లేదు అని ఆనందభైరవి చెప్తుంది. ఇంకా అమ్మ నా ఫ్రెండ్ ఒక మౌనిక అని ఏసీపీ ఉన్నారు, తనకి చెప్తే తనే మొత్తం ఈ చూసుకుంటుందమ్మా, నేను వెళ్ళి ఒకసారి తనని కలుస్తాను అంటే అలాగే దర్శన్ అని ఆనందభైరవి చెప్తుంది. ఇంకా దర్శన్ అలా వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు ఆనందభైరవికి సంతోష్ ఫోన్ చేస్తాడు. చెప్పండి అల్లుడు గారు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటే, మీరు నేను చెప్పేది జాగ్రత్తగా శ్రద్ధగా పద్ధతిగా వినండి. మీరు మీ కోడల్ని కా కాపాడుకోవడం కోసం ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి తనని రిలీజ్ చేయాలనుకుంటున్నారేమో, కానీ నేను మాత్రం ఊరుకోను. ఒకవేళ తనని మీరు కాపాడాలి అనుకుంటే మీ కూతుర్ని మీరు వదులుకోవాల్సిందే. మీ కూతురు నాకు ఎలాంటి సంబంధం ఉండదు. ఈ తను జైల్లో నా తమ్ముని చంపిన హంతకుల మీద నాకు అంత కోపం ఉంటుంది. మీ కోడల మీద మీకు ఎంత ప్రేమ ఉందో నా తమ్ముడు కూడా నాకు అంతే కదా. నా తమ్ముని చంపిన హంతకులని నేను ఎందుకు వదిలేస్తాను? ఒకవేళ మీరు తనని కాపాడాలి అనుకుంటే మాత్రం మీ అమ్మాయి మీ దగ్గరే ఉంటుంది, అది గుర్తుపెట్టుకొని మీరేం చేస్తారో చెయ్యండి అని సంతోష్ చెప్తాడు. ఇంకా అవన్నీ కూడా మళ్ళీ దర్శన్కి ఆనందభైరవి చెప్తుంది. ఇంకా అలా దర్శన్ ఏసీపీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ స్టేషన్కి వెళ్ళి ఏసీపీ గారు ఉన్నారా అని అడుగుతుంటే, మేడం వస్తున్నారు కాసేపు వెయిట్ చేయండి అని అక్కడ కానిస్టేబుల్స్ చెప్తారు. ఇంకా అలా దర్శన్ అక్కడ వెయిట్ చేస్తాడు. అప్పుడే ఏసీపీ వస్తుంది. ఇంకా కార్ దిగి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత దర్శన్ వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఇంకా ఆనందభైరవికి అసలు ఇదంతా ఆ రిసార్ట్కి వెళ్ళినప్పుడే కదా జరిగింది, అసలు అక్కడికి వెళ్తే ఏమైనా తెలుస్తుందేమో అని ఆనందభైరవి స్పీడ్గా అక్కడికి వెహికల్ తీసుకొని వెళ్తుంది. ఇంకా రిసార్ట్కి వెళ్ళి అక్కడ సీసీటీవీ ఫుటేజ్ అడిగితే, ఇంతకుముందే ఇంత ఇంతకుముందు ఒకసారి ఈ సీసీటీవీ ఫుటేజ్ని వేరే వాళ్ళు తీసుకెళ్లారు మేడం అని అంటే, ఎవరు వాళ్ళు, ఆ సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు తీసుకున్నారు అని ఆనందభైరవి అడుగుతుంది. ఇంకా దాన్ని ఒరిజినల్ ఉంటుంది కదా ఒకసారి అది చూడండి అని ఆనందభైరవి చెప్పడంతో ఎంత చెక్ చేసినా ఆ పీడిఎఫ్ దొరకదు, ఆ ఫైల్ దొరకట్లేదు మేడం అని, అయినా ఒక్క కెమెరా మాత్రం పనిచేసింది, ఆ కెమెరా ఫుటేజ్ అయితే ఉంది మేడం అంటే అదైనా పర్లేదు చూపించండి అని ఆనందభైరవి అడుగుతుంది. ఇంకా ఆ కెమెరా ఫుటేజ్లో లహరి చాలా టెన్షన్ పడుతూ స్పీడ్గా అక్కడ నుంచి నడిచి వెళ్ళడం ఉంటుంది. ఇంకా అంటే ఇదంతా చేసింది లహరీనా అని ఆనందభైరవి చాలా టెన్షన్ పడుతూ కోపంగా ఇంటికి వచ్చి లహరి లహరి అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా.
లహరి అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. లహరి కూడా టెన్షన్ పడుతూ కిందికి వచ్చి అమ్మా ఏంటమ్మా అని అడుగుతూ ఉంటే ఆ మహేష్ని చంపింది నువ్వేనా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది గట్టిగా. అమ్మ అది అని లహరి చెప్తూ ఉంటే అదేంటి ఆనంద, లహరి మహేష్ని చంపింది ఆ శరణ్య కదా, లహరిని అంటావేంటి అని లీలావతి అంటుంది. ఇంకా ఆనందభైరవికి చాలా బాధపడుతూ ఉంటుంది, వీళ్ళందరూ శరణ్యని తప్పుగా అపార్థం చేసుకుంటున్నారని. కాదక్క ఒక్క నిమిషం ఆగండి మీరు అని ఆనందభైరవి లహరిని గట్టిగా నిలదీయడంతో చెప్తావా లేదా చెప్పు అని అంటూ ఉంది. ఇంకా అలా అవునమ్మా నేనే చంపాను, నా కోసమే వదిన ఇదంతా చేసింది అని లహరి చెప్తుంది. ఏంటి లహరి నువ్వు చంపడం ఏంటి అని అందరూ చాలా షాకింగ్గా, ఆ పిచ్చిది నీ మీద నీ మీద నీ కోసం నిన్ను కాపాడడం కోసం తన నింద తన మీద వేసుకుని వెళ్ళింది, తనని అందరూ అపార్థం చేసుకుంటున్నారు, కనీసం తనని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళేటప్పుడైనా తను కాదు నేనని చెప్పాలి కదమ్మా, అలా ఎలా ఊరుకున్నావు అని, నువ్వు తనని చంపడానికి నీ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, కానీ తప్పు చేసింది నువ్వు, శరణ్య శిక్ష అనుభవించడం ఏంటి, పద వెళ్ళి స్టేషన్లో లొంగిపోదామని అంటూ ఉంటే అది కాదమ్మా అది కాదమ్మా అని లహరి అంటూ ఉంది. ఇంకా లేదు లహరి నువ్వు చేసింది తప్పు అని అంటే ఇంకా లహరి కూడా సైలెంట్గా ఏడుస్తూ ఆనందభైరవితో వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం ఆనంద అని ఆనంద వాళ్ళ హస్బెండ్ అడుగు పిలుస్తాడు, రాజేశ్వరరావు పిలుస్తాడు. ఏంటండి అని అంటే లహరికి ఈ మధ్య కొత్తగా పెళ్ళైంది, తన పరిస్థితి ఆలోచించవేంటి అంటే ఆల్రెడీ శరణ్య ఒప్పుకుంది కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ లహరిని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తా అంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. అదేంటండి అలా ఎలా మాట్లాడుతున్నారు, లహరి అయితే ఒకటి శరణ్య అయితే ఒకటినా, లహరికి అయితే కాపురం నాశనం అయిపోతుంది, శరణ్యది ఏమైపోయినా పర్వాలేదా, శరణ్య మన ఇంటి కోడలండి, చెయ్యని తప్పుకు తనెందుకు శిక్ష అనుభవించాలి, ఏదేమైనా పర్లేదు, నేను మాత్రం లహరిని ఊరుకు అక్కడ అప్పచెప్పి వస్తాను, తర్వాత ఏం జరుగుతుందో చూసుకుందామండి అని ఆనందభైరవి తెగేసి చెప్పి లహరిని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇదంతా చూస్తున్న ఆనంద అనన్య కాంచన చాలా సంతోషపడుతూ ఉంటుంది ఉంటారు. ఇంకా ఆలోపే ఆనందభైరవి లహరిని బయటికి తీసుకొని వచ్చి కార్ దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటే దర్శన్ ఆ ఏసీపీని తీసుకొని ఇంటికి వస్తాడు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.